ఈరోజు భోగి అందరూ బాగా చేసుకున్నారు. అందరూ కూడా మరి ఒకసారి భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇక్కడ మా అత్తగారింటి కాడ ముగ్గురు అల్లుళ్ళు ఉన్నారు. అంటే నాతో పాటు ఇంకో ఇద్దరు అల్లుళ్ళు అనుకోండి. అందరూ కూడా ఇప్పుడే భోజనాలు అయినాయి. తర్వాత మా వాళ్ళు ఫైర్ క్యాంప్ వేస్తున్నారు.
ఏం భోజనం చేసిన చెప్పు.
అవి చెప్తాను.
కొద్దిగా వెనక్కి.
పెద్ద ఆయన కూర్చుంటాడు రా, అదో బాబాయ్ కూడా కూర్చో.
నది ఆ నిప్పు చూడు ఏడబడింది.
ఫైర్ క్యాంప్లో ఉన్నారు అందరూ.
నది ఆ నిప్పు చూడు ఏడబడింది. ఎడా?
అంటే అందరూ పొద్దున భోగిలో కలుసుకోలేదు కాబట్టి ఇప్పుడు కలుసుకుంటున్నారు అనమాట. పొద్దున అందరూ బయట నుంచి వచ్చారు కదా, అందువల్ల వాళ్ళు అప్పుడు కలుసుకోలేకపోయారు. అందువల్ల ఇప్పుడు వచ్చి ఈ ఫైర్ క్యాంప్లో కలుసుకుంటున్నారు.
మళ్ళీ తిడతాడా?
చాలా.
సెగ వెనక్కి పో.
అబ్బు హాయ్ చెప్పు.
అబ్బు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు అబ్బు.
హాయ్ చెప్పు.
హాయ్
ఎక్కడ చెప్పు, ఎక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు.
హాయ్.
చెప్పు.
హ్యాపీ హ్యాపీ భోగి అని చెప్పు.
చెప్పు.
హ్యాపీ భోగి.
అబ్బు వచ్చా. Hi guys, hi guys, hi friends అంటాడు.
అందరూ కూడా ఫైర్ క్యాంప్ చేసుకుంటున్నారు ఇప్పుడు. అంటే భోగి పండుగ పదం జరిగిపోయింది. వీళ్ళందరూ కూడా భోగి పండుగ అయిపోయినాక వచ్చినారు ఇంటికి అల్లుళ్ళు. సో అందరూ కలిసి ఇప్పుడు ఈ భోగి సంబరాలు చేసుకుంటున్నారు. దీంట్లో మా ఆవిడ ఒకటి కూర్చోన్నారు చూడండి. అంటే ఒక సంతోషం ఉంది ఈరోజు. ఈ ఇంటికి ముగ్గురు అల్లుళ్ళు కదా, అందరూ వచ్చి కూర్చున్నారు కాబట్టి హ్యాపీగా సంతోషంగా ఉన్నారు వాళ్ళు.
సెగ ఎక్కువగా ఉంది.
మా ఆవిడకి సెగ ఎక్కువ ఉంది. చిన్న భోగి ఎక్కువ సెగ తట్టుకోలేకపోతా ఉంది.
బాబా ఉండు బాబా, మళ్ళీ ఎద్దువా?
పెద్ద సెగ ఎట్లుంటుందో తెలియదు. ఈరోజు అందరూ కూడా భోగి పండుగ బాగా సరదాగా సరదాగా చేసుకున్నారు. భోగి మంటలు వేసుకొని అందరూ కూడా బయట నుంచి వచ్చేసారు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా వచ్చి ఊళ్ళో వచ్చి కలిసిమెలిసి సరదాగా.
అయినా మండి.
Hi Gopinath, hi hi.
చూసినావా? చూడు.
ఇక్కడ పక్కన చూడండి, ముగ్గులు వేస్తున్నారు. సంక్రాంతి రేపు పొద్దున్న సంక్రాంతి కాబట్టి ముగ్గులు స్టార్ట్ చేసేసారు. ఏం ముగ్గు వేస్తున్నారు చూద్దాం ఒకసారి. ఏం ముగ్గు సుధా ఇదే? ఏదో చెరుకు ఏదో వేస్తా ఉంది, సరే చూద్దాం. అలాగే ఇంకొక ముగ్గు చూడండి ఇక్కడ. చెరకు అలాగే పొంగల్ వేసి పెట్టే కుండలు అన్నీ కలిపి ముగ్గులు వేసారు, ఏర్పాటు చేశారు. ఈ విధంగా అంటే భోగి పండుగ అయిపోతేనే సాయంత్రం ఇల్లు వాకిలంతా కడిగేసేసి ఇంకా రేపు సంక్రాంతికి తయారవ్వాలి కాబట్టి మళ్ళా ముగ్గులు వేసుకుంటారు. Thank you, thank you, thank you Gopinath.
రేపు ఇంకా సంక్రాంతికి పొద్దున్నే లేచి ముగ్గులు వేసుకొని పనులు చేసుకుంటే కష్టం కాబట్టి చాలా వరకు నైట్లోనే ఎక్కువ మంది ముగ్గులు వేసేస్తారు. ఆ విధంగా ఇప్పుడు ఇక్కడ భవి కూడా ముగ్గు స్టార్ట్ చేసేసింది. ఇది కూడా పొంగల్ అంటే సంక్రాంతి కాబట్టి అందరూ ఎక్కువ పొంగల్ ముగ్గు వేస్తారు. ఓకే, వేసుకోండి. ఫైర్ క్యాంపులో ఇప్పుడు బిజీగా ఉన్నారు మా వాళ్ళు.
ఒక్కొక్క మొక్క ఎంత ఉన్నది.
ఆ పక్కంత అడవులు.
అవి కాలు నేలే అట్నే ఉన్నాయి ఆ మొక్కలు.
పెద్ద మనం కూడా ఎంత పెద్ద మొక్కలు వేసిందా?
మన కాలిపోయినాయి, తుక్కు తుక్కుగా కాలిపోయినాయి.
బాగా ఎండిపోతే బాగా కాలుతాయి, ఎండుకోకపోతే
అబ్బో మాట్లాడబ్బు వీడియోలో. ఆయన సీ లేకుండా ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరు?
గజపతి రాజు.
గజపతి రాజు వాకిట్లో వేసిండారు. మూడు మొక్కలు అట్నే నిలిచిపోయినాయి.
బా సుజాత అంత కలర్ కూడా బా స్వామి తెల్లగా
తెల్లగా దడుచుడు వాళ్ళు.
ఏ ఊటి మండలం
వంట కూడా తెల్లగా కనిపిస్తున్నది.
అంటే ఇది మంటకి శాఖ కనిపిస్తారు అందరూ.
అంతేనా? నేను నిజంగా లేకున్నారు అనుకున్నాను నేనా, ఇదంతా ఊర్తితేనా?
లైటింగ్ కి మేము అంత లైటింగ్ కనిపిస్తున్నాం అంతే.
ఓకే, అంతేనా? మీరు నిజంగా కలర్ అనుకుని మేము భ్రమించిపోతున్నాం ఇప్పుడు. ఓకే, శేఖరు, సోమశేఖరు, వనితా శేఖరు, సుజాత గోపాలు, నదియా కృష్ణ,
పేరు బాగా సెట్ అయింది.
శ్రీకృష్ణ సంపత్, అలాగే కూడా మేకపిల్ల కూడా మాతో పాటు మేకపిల్ల కూడా చలి కాసుకొని ఫైర్ క్యాంప్లో ఉంది. చెప్పండి, సంక్రాంతి ఎలా జరుగుతుంది సుజాత గారు మీకు?
నాకు తెలియదు, మీకు తెలుస్తుంది.
అట్లా కాదు, సంక్రాంతి ఎలా ఈరోజు భోగి పండుగ జరిగింది కదా, ఎలా జరిగింది మీకు?
బాగా జరిగింది.
నాకైతే కొంచెం డల్గా జరిగింది అనుకుంటున్నాను.
ఏమంటే డ్యూటీకి పోయినారు కాబట్టి.
అట్ట కాదు, ఇంట్లో అబ్బాయి లేదు కాబట్టి, ఉదయకృష్ణ లేడు కాబట్టి ఆ లోటు అనేది మనకు స్పష్టంగా తెలుస్తున్నది.
నాకు కూడా అట్నే అనిపిస్తుంది.
అది అట్లా కాదు, టక్కనే ఐడియా పెట్టి చెప్పాలి. వనితా గారికి ఇప్పుడు ఎలా జరుగుతుంది?
మాకు బాగా, చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగిందా? ఓకే.
తిరుపతి నుంచి వచ్చినాము, బాగా జరిగింది.
అంటే ఇక్కడ ఉండే వాళ్ళు బాగా జరగదా?
కానీ
అంటే మేము దూరం నుంచి వచ్చినాం కదా
కాబట్టి
వాళ్ళు టౌన్లో ఉంటారు కాబట్టి.
మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి మామూలుగా ఉంటది, మేము అంత దూరం నుంచి వచ్చినాం కాబట్టి మాకు ఇంకొంచెం స్పెషల్గా ఉంటది.
శేఖర్, సోమశేఖర్, మీ ఊర్లో భోగి పండగకి మా ఊర్లో భోగి పండగకి ఎలా ఏంటి తేడా?
చాలా డిఫరెన్స్ ఉంది.
అంటే నువ్వు మార్నింగ్ కానీ ఊర్లో భోగులు కానీ చూసింటే బాగుండేది, మిస్ అయినావు.
నెక్స్ట్ టైం చూద్దాం.
నెక్స్ట్ టైం చూడండి. కాకపోతే అందరూ ఇంకా పెద్ద పెద్ద భోగులు వేసేవాళ్ళు, ఇప్పుడు తగ్గినాయి కాస్త. ఇప్పుడు నదియా కృష్ణ అడుగుదాం, చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చెన్నై నుంచి వచ్చారు. ఎలా జరుగుతుంది మీకు చెన్నైలో ఎలా జరిగింది పొద్దున్న భోగి? ఎన్ని గంటలు లేచి భోగి వేశారు మీరు?
ఇంతవరకు జీవితంలో చూసిందే లేదంట భోగి.
ఎవరా?
భోగి లేచి చూసిందే లేదు.
ఇక్కడ
ఎన్ని గంటలకు లేచి భోగి వేసావు నువ్వు మీ చెన్నైలో?
భోగి అయితే నేను ఇలా కాపాడు 7 గంటలకు లేచి.
అంటే మీకు అక్కడ చెన్నైలో భోగి వేయలేదు కాబట్టి వేయలే నువ్వు, లేకుంటే వేసుంటావు.
నేను.
ఓకే, నెక్స్ట్ కృష్ణ, శ్రీకృష్ణ, ఎలా జరుగుతుంది కృష్ణ?
బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుందా? క్యాంప్ ఫైర్ కాదు, ఓకే. చెన్నైలో ఎలా జరిగేది మీకు?
చెన్నైలో ఏమున్నది?
అక్కడ బోరింగ్ ఉండేదా? ఇటు వచ్చినా కొంచెం బాగుంటుంది.
విలేజ్ అంటే కొంచెం బాగుంటుంది. ఇలా అందరూ
సరదాగా సరదాగా కాసేపు సరదాగా మాట్లాడుకుని నవ్వుకుంటా. దాని సరదాగా వెళ్ళిపోతుందిలే.
అబ్బో అడుగు మామ.
Hi hi Panvith, Aditya, how are you?
Fine అని.
సరే, ఈరోజు భోగి పండుగ బాగా జరిగిందా? బాగా జరిగిందా? ఏమేం చేశారు భోగి పండుగకి? ఏంది ఇంట్లో బువ్వ ఏం చేశారు?
చికెన్ బువ్వ.
చికెన్ బిర్యానీ చేసినారా? మటన్ బిర్యానీ చేసినారా?
మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ చేసినారా? మరి
మటన్ చేస్తాం.
తాతయ్య వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడినావా? ఏం చెప్పా మీ తాత?
ఓడి ఉంటున్నాను.
ఊరికి రమ్మన్నాడా? ఎప్పుడు రమ్మన్నాడు? ఇప్పుడే రమ్మన్నాడా? ఓకే, బయలుదేరదామా? ఓకే. <laughs> మీ ఊరికి. హాయ్ పున్ని, ఎలా జరుగుతుంది పండుగ?
చాలా బాగా జరుగుతుంది.
చాలా బాగా జరుగుతుంది. మీ అక్క వాళ్ళు, మీ మామ వాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
దాడికి వస్తుందా ఇంటికాడికి?
యాడికి పోస్తుందా ఇంటికాడికి?
నీళ్ళు ఒక
ఏమైందా?
కాలిందిలే బాగానే.
ఎగిరి పడింది అంతే.
అవి లెక్కలే.
అంటే మామూలుగా కాదు కదా భోగి, ఇది వేసుకున్నప్పుడు మరి ఏం కాదు.
అదేం అవదులే మీ దానికి ఏం
ఈ విధంగా మా వాళ్ళు బాగా ఫైర్ క్యాంప్లో బాగా పాల్గొంటున్నారు. సరదా సరదాగా గడిచిపోతా ఉంది మా వాళ్ళకి.
నీకెలా జరిగింది భోగి?
నాకా పట్టుకో చెప్తా. నాకేం జరిగేది, పొద్దున్న లేచి డ్యూటీకి వెళ్ళిపోయినా.
ఓకే.
పొద్దున్న లేచి భోగి వేసేసి తర్వాత ఊర్లో ఉన్న భోగి ఎవరెవరు భోగి వేసారో, ఎలాంటి భోగి వేసారో అందరికీ ఒకసారి చేసి అన్ని భోగిని లైవ్లో పెట్టేసి తర్వాత
ఇంకా వెనక్కి రాయి, ఇంకా వెనక్కి. ఆ అంచు లోపలికి మడుచుకో.
ఇందో ఇది పడింది.
పొద్దున్నే మా ఆవిడ ఇడ్లీ ఎర్రగారం వేసి పెట్టింది, తినేసి మళ్ళీ పెరుగన్నం ఇచ్చింది.
సిల్క్ కదా.
ఓ
వెళ్ళేసి డ్యూటీ చేసుకుని వచ్చేసాను.
సూపర్.
ఇప్పుడు వాళ్ళ అమ్మగారింటికి వచ్చాము. వాళ్ళందరూ కలిసి సరదాగా వండేసి బిర్యానీ చేసి పెట్టింది, తినేసి పండగ జరిపించాను.
రేపు లీవా?
రేపు సెలవు. రేపు సంక్రాంతి సందడి బాగుంటుంది, అందరూ కూడా చూసి ఆనందించండి లైవ్లో.
రేపైతే రేపేమైనా డ్యాన్స్లు ఏమైనా వేస్తావా?
మీరందరూ కలిసి వస్తే మేము కూడా వేస్తాం.
ఒక స్టెప్పు.
మీరందరూ కలిసి వచ్చారంటే మాతో పాటు అందరం కలిసి వేద్దాం. అప్పుడే మనం సింగిల్గా వేస్తే బాగుండదు. నేను సింగిల్గా ఇన్ని రోజులు వేసాను.
అవునా?
రేపు ఏమంటే సంక్రాంతి స్పెషల్గా అందరూ కలిసి వేస్తే, సంక్రాంతి అంటే కలిసిమెలిసి ఉండడం కాబట్టి ఈ డ్యాన్స్లు కూడా కలిసిమెలిసి వేస్తే బాగుంటుంది.
కలిసిమెలిసి, అవును. సరే అయితే రేపేద్దాం.
దీనికి మీరంతా సహకరించాలి.
సహకరిస్తాం నీకు ఖచ్చితంగా.
Okay, thank you, thank you.
Okay.
అమ్మో.
వాడు మేలిమే
ఏమైనా అబ్బుతో సమానం కాదు.
అందుకునేస్తాడు అట్లే వెంటనే.
బాగా చెప్పినాడా, నాలుగు మాటలు చెప్పినా కదా.
బాగా చెప్పినాడు కరెక్ట్ అన్నా.
బైక్ కూడా పెట్టుకున్నారు, చిన్న bike.
చిన్న బైక్ అబ్బుది.
అబ్బు Bike.
Okay, very good, బాగుంది, చూడముచ్చటగా ఉంది.
అబ్బో బైక్ నీది బైకు.
ఇది స్పీకర్స్ సాంగ్స్ పెట్టుకునేది.
అబ్బుతో వీడియోలు చేయొచ్చు నాకు ఎన్ని రోజుల నుంచో.
కానీ వాడికి మూడు బాగుండాలి. వాడు అంటాడు హాయ్ గాయ్స్
ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇలా
వాడు మాట్లాడతాడు దాంట్లో ఫోన్.
ఫైర్ క్యాంప్ చేసుకుంటున్నారు. అలాగే ఊరు మొత్తం కూడా ఇప్పుడు సగం సగం మంది ఇంకా పడుకోలేదు, అందరూ కూడా ముగ్గులు వేసుకుంటా ఉన్నారు. అంటే రేపు పొద్దున్న సంక్రాంతి కాబట్టి ముందుగానే ఇల్లంతా కడుక్కునేసి వాకిళ్ళలో కల్లాపి చల్లేసి ముగ్గులేస్తారు.
అబ్బు అబ్బు, నీకు భోగి పండుగ ఎలా జరిగింది ఈరోజు?
సో చాలా మంచి మంచి ముగ్గులు వేసుకుంటారు ఇప్పుడు.
ఈరోజు ఏం చేసావు? కొత్త డ్రెస్ కొన్నారా మీ డాడీ నీకు?
అలాగే పొద్దునుంచి ఉన్న మన గ్రామంలో ఉన్న మహిళలంతా కూడా చాలా బిజీగా ఉంటారు.
ఎప్పుడు కొన్నాడు? నీకు నచ్చాయా?
ఎందువల్లంటే అందరూ కూడా పొద్దున్న లేచి తలస్నానాలు చేసేసుకొని ఇంట్లో చాలా పనులు ఉంటాయి కాబట్టి ఇంకా రేపంతా మధ్యాహ్నం వరకు అయితే ఎవరు బయట రారు, అందరూ బిజీగా ఉంటారు.
అవునా? ఎవరు కొనిచ్చారు నీకు? ఎవరు సెలెక్ట్ చేశారు? ఎవరు కొన్నావు బట్టలు?
మధ్యాహ్నం పైన అయితే అందరం కలుసుకోవచ్చు. సో ఈరోజు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మమ్మీకి మళ్ళీ ఇంకెవరెవరు కొనుక్కున్నారు బట్టలు? అవునా?
భోగి పండుగ ముఖ్యంగా ఈరోజు భోగి పండుగ కాబట్టి భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలనేసి భోగి పండుగ భోగి భాగాలతో జీవితం సరదాగా సాగాలని కోరుకుంటున్నాను.
నేను పిలుస్తాను కదా.
అందరికీ హ్యాపీ భోగి.
ఒక మనిషి ఒకసారి వచ్చి పోయినాడంటే అనితొక్కల అన్న నాయన ఎప్పుడు వస్తాడు అని అడుగుతున్నాడు. సంపత్ తాత కూడా వచ్చినాడు కదా, అనితొక్కల నాయన ఎప్పుడు వస్తాడు మా ఇంటికి?
నదియా చెప్పు నదియా. ఇప్పుడు మా నదియా ఇప్పుడు అంటే ఈవిడ కొత్తపల్లి కూతురు, ఈమె అంటే కొత్త పండగ, ఆమె ఈ సంవత్సరం మ్యారేజ్ అయింది కాబట్టి 6 months అయింది మ్యారేజ్ అయ్యి. సో నీ యొక్క విశేషాలు, మీ యొక్క కొత్తగా పెళ్ళైన అనుభవాలు ఎలా ఉన్నాయి చెప్తే బాగుంటుంది.
అట్ట కాదు, కొత్తగా పెళ్ళయింది కాబట్టి నీ కొత్త జీవితం ఎలా ఉంది, మ్యారేజ్ జీవితం? అట్లా కాదు, నెక్స్ట్ ఇయర్ కాదు, పెళ్ళయింది కదా ఇయర్ అంటే అప్పుడు భోగి పండుగ సింగిల్గా, ఇప్పుడు వచ్చి నువ్వు సింగిల్ కాదు, నువ్వు ఒక జీవిత భాగస్వామితో కలిసిమెలిసి ఉండిపోతున్నావు. కాబట్టి ఈ భోగి పండుగ మీకు ఎలా, ఎంత స్పెషల్ అంటే చాలా స్పెషల్ కాబట్టి ఎలా జాగ్రత్త ఉంది?
భోగి ఈ రోజు కంప్లీట్ అవ్వలే కాబట్టి ఇంకా ఈ రోజు అయిపోతే ఈ రోజు ఏం
ఓకే, ఈ రోజు గురించి చెప్పనులే, నీ జీవితం ఎలా ఇప్పుడు ఎలా సాగుతుంది, ముందు జీవితానికి ఇప్పుడు జీవితానికి ఏం తేడా ఉంది
అది చెప్పలేవా? నేను విలేజ్ లో నేను ఇప్పుడు సిటీలోకి వచ్చినాను, అక్కడికి ఇక్కడికి
చెప్పా.
అది చెప్పు.
చెప్పిస్తుందమ్మా మీ అక్క, చెప్పిస్తున్నా చెప్పమ్మా.
అది ఇప్పుడు ఏది నువ్వు ఉండేది నేను చెప్పేది.
నేను చెప్తా, ఇప్పుడు చెప్పు నువ్వా. ఇన్ని సంవత్సరాలు అయింది కదా, అప్పటికి ఇప్పటికి
అప్పటికి ఇప్పటికి నేను ఒకే ఊర్లో ఉన్నాను, ఏమి లే. నువ్వు చెప్పు.
నిద్ర లేస్తే తిరుపతి తిరుమలకి ట్రిప్పులు కొడతాయి బస్సులు, ఆ విధంగా తిరుగుతా ఉంటుంది ఆడికి ఆడికి. ఏమంటది విశేషాల?
అక్కడికి ఇక్కడికి.
ఇప్పుడు
నాకు ఎప్పుడు బాగుంది, పెళ్ళి ఒక ముందు అంత బాగాలేదు, పెళ్ళి నాకు చాలా బాగుంది గోపాల్.
పెళ్ళైన తర్వాత బాగున్నది. పెళ్ళికి అంటే పెళ్లి ముందు జీవితం కంటే కూడా ఆఫ్టర్ మ్యారేజ్ జీవితం నీకు హ్యాపీగా ఉన్నట్టు నువ్వు చాలా ఫీల్ అవుతున్నావు, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నావు. Very good. నువ్వు చాలా తెలివైందని తెలివి సమాధానం. ఇంత తెలివిగా ఉంటే ఎంత తెలివిగా మాట్లాడుతుంది అనుకోలేదు. బాగుంది వంట చూడు. లే
ఊరికి పోతావా అనిపిస్తా ఉంటది పెళ్ళి ముందు. ఇప్పుడు ఎందుకులే ఊరికి కూడా పోయేది మనం ఏడో.
అంటే నీకు పెళ్ళైన తర్వాత నీకేమంటే ఒక బాధ్యత ఫీల్ అయిపోయాను ఆల్రెడీ. అంటే మనము మన భర్త మన బిడ్డ ఈ లెక్కలో ఉన్నావు దీన్ని బట్టి చూస్తే. కానీ ఈమెకి అది మరి లేదు, 20 సంవత్సరాలు ట్రిప్ కొడుతున్నది ఆడికాడికి, తిరుమల ట్రిప్పులు కొడుతున్నది. బద్దు దాంట్లో బస్సులో టికెట్లు లేకపోయినా ఆ ట్రిప్పులు తిరగాల. ఆ విధంగా ఇక్కడ ఏ విశేషం లేకపోయినా తిరుగుతూనే ఉండాలా. పొద్దున ట్రిప్, మధ్యాహ్నం ట్రిప్, సాయంత్రం ట్రిప్, మేడాలి ఒక ట్రిప్ అట్లా.
నిద్ర వస్తుందా?
మా బిడ్డకు నిద్ర వస్తున్నదంట పాపమా.
పొద్దున్న నుంచి నిద్రపోలే కదా.
ఓకే.
సంపత్ చెప్పాలి ఇప్పుడు ఏమంటే ఇంటికి ఎల్లుళ్ళు వచ్చినారు, ఎలా జరుగుతుంది సంపత?
మేము 9:30కి బిర్యానీ తిన్నాము. 10:30కి టీ స్టార్ట్ చేసినాం. అంటే టీ తాగేసి ఇంకా
ఇప్పుడు 10:30 ఏం టీ తాగుతారా? నైట్ 10:30 టీ
ఏంటి ఇది అతనంటే నువ్వు ఏ టీ ఏదైనా వేసి నాకు మాకెందుకు?
నువ్వు తాగుతావు కదా.
నేను తాగనా?
టీ తాగవు నువ్వు ఆల్రెడీ.
అంటే ఈరోజు అత్తగారి ఇంటికాడ స్పెషల్ కదా, అత్తగారి ఇంటికాడ స్పెషల్ కదా. మన ఇంటికాడ తాగ మన ఖర్చు అవుతుంది, బయట అత్తోళ్ళ ఖర్చు కదా, మన ఖర్చు కాదు కదా.
వాళ్ళు ఖర్చు అయినా నువ్వు తాగుతావు కదా ఇప్పుడు ఇస్తే.
స్పెషల్గా ఉండాల.
అయ్యా భద్రం, ఒక పుల్ల తీసుకొని ఈ పలకలేగ, ఈ పలకలేగ పుల్ల తీసుకో.
పనే సరిపోయింది పాపం.
10, 11 అయి ఉంటుంది.
మీరంతా కూర్చొని ఉన్నాయి.
అంతే ఆమె.
సరే, ఓకేనా?
Okay, okay.
Okay, thank you, thank you.
Okay.
Thank you for watching అండి. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఓకే, ఓకే అనేసి భోగి అంతా అయిపోయింది. అందరూ కొనుక్కో, నువ్వు వెళ్తే.
ఓకే.
సాయంత్రం వెళ్తావా యాడికి నాన్న? యాడికి?
అయిపోయింది భవే, ఇంకా జరుగుతుందా ముగ్గు? ముగ్గు కొద్దిగా వచ్చింది, ఇంకా కొద్దిగా వేయాలంట. ముగ్గు డిజైన్ తయారు చేస్తా ఉంది. Okay, okay. ఇంకా వెయ్యాలి, చూద్దాం. సరే, ఇంకొకటి, పండక్కి ఎలాంటి డ్రెస్సులు కొన్నారు మీరు? షాపింగ్ ఎక్కడికి వెళ్ళారు?
మేము ఎక్కడికి పోలా.
అది పెట్టున్నది చేతిలో.
ఎలాంటి డ్రెస్సులు కొనలా.
పోయినట్టు అనిపిస్తుంది, ఎక్కడికి పోయారనేసి వినపడి.
అనిపించటం లేదే.
అంటే నేను డ్యూటీకి వెళ్ళినాక వెళ్ళినారని తెలిసి చెప్పారు. నేను డ్యూటీకి వెళ్ళినాక సరే ఇంట్లో ఉన్నాను అనుకుని చూస్తే మళ్ళీ ఇంటికాడ ఉండారు. పొద్దున్న మళ్ళీ సాయంత్రం వస్తే మధ్యలో ఎక్కడికో వెళ్ళి వచ్చేసారు.
లేదు, లేదా.
ఏమో వెళ్ళేసి 1+1 ఆఫర్ ఉన్నాయనేసి 3 రోజులు తిరిగారంట. ఎప్పుడైతే ఆ 1+ ఆఫర్ ఇస్తారో ఆ రోజు మళ్ళీ దానికోసం 3 రోజులు తిరిగారమ్మా. ఫస్ట్ రోజు పోతే ఇలేదంట, రెండో రోజు పోతే ఇలేదంట, మూడో రోజు ఇచ్చారంట. అందులో మూడు సార్లు ఫ్రీ బస్ కాబట్టి మూడు సార్లు తిరిగినారు. ఆ 1+1 షేర్ కోసం మూడు సార్లు తిరిగింది బస్సులో. అంటే బస్సులో బస్ ఛార్జీ లేదు కదా, బస్ ఛార్జీ లేదు కదా, అందువల్ల బస్సు ఫ్రీయే కాబట్టి ఎంత దూరం వెళ్తూనే ఉన్నారు వీళ్ళు, ఆగేదిలే.
పెద్ద సాహసం, మూడు సార్లు పోయిందని సూళ్ళూరుపేటకి.
ఎక్కడ పోయినాను మూడు సార్లు నేను? ఆయన చెప్తాడు.
అబద్ధాలు చెప్పాక.
రోడ్డు కాడికి పోయినా, ఈ బస్ కాడికి ఫోన్ చేస్తా లేదని తిరుక్కొని ఒక రోజు.
అదో, అది నిజమే కాదా? ఆ? అట్లా జరుగుతున్నాయమ్మా. మీ షాపింగ్ అంతా బాగా జరిగిందా?
మాకు జరిగింది గోపమ్మ.
Okay, very good. తిరుపతిలో జరిగింది.
ఏ షాపా?
అవన్నీ చెప్పకూడదు షాప్ అంతా నీకు. నువ్వు మళ్ళీ నువ్వు పోయి తీసుకుని వస్తావు అక్కడికి వెళ్ళేసి.
లిమిటెడ్ అంట.
అంటే ఏందమ్మా?
తెలీదు.
అన్లిమిటెడ్ షాప్ నేమా? ఏదో కొంత అమౌంట్ ఇచ్చేస్తే అన్లిమిటెడ్ ఎన్నైనా తెచ్చుకోవచ్చు ఏమనేసి. అట్ట కాదు కదా. ఆ కొన్ని దగ్గర అన్లిమిటెడ్ ఫుడ్ ఉంటుంది కదా, ఆ విధంగా అన్లిమిటెడ్ డ్రెస్సులు ఏమైనా ఇస్తారేమో అనుకున్నాను నేను.
ఇదిగో ఈ బాక్స్, ఇట్లా బాక్స్, ఇట్లా గిఫ్ట్లు ఇస్తారు.
Okay, okay.
Speakers, headset.
అవును, పండగ మీ తలలో ఎవరి తలలో పూలుగా లేవు, ఏమిది? మీరు పండగ చేసుకోలేదా? ఎవరి తలలో పూలుగా లేవు?
5,000 అట్లా కొంటే. స్పీకర్ గట్టిగా సౌండ్ వస్తుంది.
ఈరోజు సంక్రాంతి, ఇప్పుడు భోగి పండగ కదా.
ఇప్పుడు దీంట్లో కూడా పాటలు వస్తాయి, పిల్లకాయలు ఇల్లు పెట్టుకొని ఉంటారు.
భోగి పండగ కదా, మామూలుగా పండగ రోజు మీరు శారీ కట్టుకొని ఏంది నైటీలో ఉన్నారా?
అయిపోయింది, నైట్ పడుకునే టైం కాబట్టి.
తలలో ఒక దాని తలలో కూడా పువ్వులు లేవు.
అంతా అయిపోయింది గోపాల్ మామ పండగ.
ఇప్పేశారా? అంటే పడుకునే టైంలో మొత్తం పూలు ఏమి మీరు ఇప్పేస్తారా? ఏమన్నా పడుకునేటప్పుడు అందరూ పూలు పెట్టుకుంటారా? మీరు ఏమంటే ఉండే పూలు ఇప్పేస్తున్నారు అంటున్నారు. ఏమి ఇదే? ఏదో స్నాక్స్ తెచ్చారు వీళ్ళకి.
ఏమంటే కూర్చొని
సరదాగా భోగి మంట వేసుకున్నారు కాబట్టి స్నాక్స్ తెచ్చారు.
టీ వాళ్ళ చేత ఎత్తుకోండి.
స్వీట్స్, మీరు ఇప్పుడు బిర్యానీ తిన్నారు కాబట్టి డైజెషన్ అవ్వాలి కాబట్టి.
అయ్యో.
తింటారులే.
ఆయన వీడియో తీస్తున్నాడు కాబట్టి ఇవి ఎలాంటి తినకూడదు ఇప్పుడు.
ఎంత చేస్తాడు కానీ.
పునీత్కి, కృష్ణకి ఇవ్వు, అందరికి స్వీట్లు ఇస్తున్నారు. బాదుర్సా చూడండి, అంటే బిర్యానీ తిన్నాం కాబట్టి బాదుర్సా ఇస్తున్నారు. <laughs> బిర్యానీ బాదుర్సా.
నదియాకి.
నది లావెక్కిపోతుంది.
దాంట్లోనే వేసేవన్నీ ఒక దాంట్లో.
ఇంకా వేడిగా టీ అన్న తాగుతాం కానీ అంటే నువ్వు తాగవు.
టీ వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి.
అంతే.
స్వీట్ బాగా పెడుతుంది.
కళ్ళు కొరకపోతున్నాయి, పోయినామంటే.
కొరకపోతున్నాయా? ఏడ లోపలికి వెళ్ళినాయా?
చీకటి లేయొద్దా మళ్ళా? 10 అయి ఉంటుంది ఇప్పుడు.
ఒకటి దానికి.
ఏం రోజు ఉంటారు మేల్కొని? మీరు 2-3 రోజులు వచ్చేయండి రోజు ఇట్లా.
3 రోజులా?
గోపాల్ మామ రాడు.
ఏం గోపాల్ మాకు రేపు లీవే కదా?
లీవే కదా.
రేపు వస్తాడు.
శుక్రవారం డ్యూటీకి పోద్దా?
తీసుకున్నాడు.
అవునా?
శుక్రవారం.
వాడికి ఏం క్యాన్సలా?
ఏమో.
చెప్తున్నారు అనితక్క చెప్తుంది.
ఏమో, నా ప్లాన్ అయితే లేదు, మీ ప్లాన్ ఉన్నదేమో.
అసలు ప్లాన్ చేసింది ఎవరు? మీదేనా?
ఏ రోజు
నా మీద చెప్పండి అందరూ కలిసి మీరు మీరు చేసి.
అంటే కొత్త పెళ్లి కూతురు కదా.
మేమేమంటా, మేమే యాడ్ చేసాం.
అవునులే, మీరు ఎవరు చేయరా.
కొత్త పెళ్లి కూతురు కదా, ఏమైనా ప్లాన్ చేసేవనేసి.
నేనే అయితే ఏం చేయలేదమ్మా.
అయ్యా, శాగ నీకు ఒక్క రవ్వ వెనక్కి లాక్కో కృష్ణ.
ఇటేసుకో.
అటువైపు కూర్చో, అటువైపు కూర్చో.
ఎట్టా?
భోగి పండుగ సందర్భంగా ఫైర్ క్యాంప్ చేస్తున్నారు.
ఇంకా లైవ్ అవ్వలేదు.
వీళ్ళంతా కూడా పొద్దున్నే భోగిలప్పుడు కలుసుకోలేదు కాబట్టి ఇప్పుడు మరలా కలుసుకొని భోగి చేసుకుంటున్నారు.
పిన్నాడు కూడా చూపి గోపాల్ మామ.
ఇదేం చెత్త తీసుకెళ్తున్నది?
అయ్యయ్యో, సుధాకర్ పట్టు ఒకసారి. సుధాకర్.
ఇప్పుడు సుధాదేవి వాళ్ళ కుమార్తెకు ముగ్గులు దగ్గరుండి నేర్పిస్తా ఉంది.
వేసుకొని స్వామి, ఆ పిల్ల మాకు పొద్దున్నే లేదా?
బాబా బాబా బా, మనిషి వచ్చి తరిమేస్తున్నావు నువ్వా?
ఆహా, కూర్చోడు. నువ్వు కూర్చోబో.
వీడియో తీస్తున్నా, కూర్చోబోవా?
కూర్చో కూర్చో. ఆహా, కూర్చో కూర్చో.
కూర్చోడు పో. వెనక్కి లాక్కో శాఖ.
ఓకే, సరే. Okay, thank you friends, thank you for watching.
Thank you, bye.
Okay, అందరికీ బాయ్. అందరికి గుడ్ నైట్ చెప్తున్నారు శేఖరు అండ్ వనిత అండ్ నదియా, శ్రీకృష్ణ. నువ్వు కూడా బాయ్ చెప్పి చిన్నమ్మా.
బాయ్.
Okay, bye.
Subscribe చేసుకోమని చెప్పి.
Thank you friends, thank you for watching. అలాగే సాఫ్ట్వేర్ శేఖర్ 712 కూడా, 714 ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
714.
సోమశేఖర్ ఛానల్, సాఫ్ట్వేర్ శేఖర్ 714 అనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లైవ్ వీడియోలు కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. అలాగే మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you. అలాగే భోగి పండుగ శుభాకాంక్షలు మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను అందరికీ. Thank you అండి.